ఎస్సీ వర్గీకరణ తీర్పుతో అణగారిన వర్గాలకు పండగ రోజని బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాలు ముందుకు తీసుకుపోతూ ప్రధాని నరేంద్ర మోడీ ఎస్సీ వర్గీకరణ హామీ నెరవేర్చే దిశగా అడుగులు వేశారని బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి తెలిపారు. సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ సమంజసమే అంటూ ఇచ్చిన తీర్పుపై హర్షం వ్యక్తం చేస్తూ బీజేపీ శ్రేణులు శుక్రవారం గోదావరిఖని చౌరస్తాలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ప్రధాని నరేంద్ర మోడీ, తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు జి కిషన్ రెడ్డి, ఎంఆర్పీఎస్ నాయకులు మందకృష్ణ మాదిగ ఫోటోలకి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణపై ఇచ్చిన తీర్పును హర్షిస్తున్నామని అన్నారు. ఎస్సీ వర్గీకరణ చేస్తామని హైదరాబాద్ కేంద్రంగా మాదిగల విశ్వరూప సభలో ఇచ్చిన హామీ నెరవేరబోతుందని తెలిపారు. అంబేద్కర్ ప్రవేశపెట్టిన రిజర్వేషన్ ఫలాలు అందరికీ అందాలని చేసిన పోరాటానికి ఒక గొప్ప ప్రతిఫలాన్ని మోడీ సర్కార్ అందించిందన్నారు. ఎస్సీ వర్గీకరణపై ఎన్ని రోజులుగా నోరు మెదపని కాంగ్రెస్ పార్టీ ఎస్సీ వర్గీకరణపై మాట్లాడుతుందని విమర్శించారు. ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మాదిగల ఆకాంక్షలకు అనుగుణంగా ఎస్సీల వర్గీకరణ జరపాలని డిమాండ్ చేశారు.
ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు హర్షణీయము. అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తితోటి అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్తూ ఆనాడు హైదరాబాద్లో జరిగినటువంటి విశ్వరూప మహాసభలో నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకోవడం లోపల భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం, గౌరవ పెద్దలు నరేంద్ర మోడీ గారు, గౌరవ పెద్దలు శ్రీ జి కిషన్ రెడ్డి గారు ఇవాళ ముందుండి ఎస్సీ వర్గీకరణ విషయంలో పూర్తిగా తోడ్పాటుని, సహకారాన్ని అందించినందుకు హృదయపూర్వకంగా రామగుండం భారతీయ జనతా పార్టీ నుండి హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా దశాబ్దాల కాలం పాటు ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తూ ముందుండి నడిపించినటువంటి గౌరవ మందకృష్ణ మాదిగ గారికి, మరి ఈ పోరాటంలో వారి జీవితాలని త్యాగం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఈరోజు ఎస్సీ వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు తీర్పు నిజంగా కూడా చాలా సంతోషకరం. దళిత సామాజిక వర్గాల్లో ఇవాళ ప్రతి ఒక్కరు కూడా హర్షించేటువంటి అంశంగా భావిస్తూ, ముఖ్యంగా మరి ఇవాళ దళిత పూర్తి దళిత వ్యతిరేకిగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ మేము కూడా సహకారాన్ని అందించినామని చెప్పి చెప్తా ఉన్నారు. ఇవాళ మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాము, ఇవాళ సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, తప్పకుండా మీరు దళిత సామాజిక వర్గానికి, ఇందులో ఉన్నటువంటి ఉప కులాలకి, అట్టడుగు వర్గాలకి పూర్తిగా న్యాయం జరగాలన్నా, అన్ని ఫలితాలు అందాలన్నా తప్పకుండా మీరు మరి పూర్తిగా సహకారాన్ని ఇప్పుడు అందించాల్సినటువంటి అవసరం, బాధ్యత మీ పైన ఉన్నది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నది కాబట్టి మీ వంతు బాధ్యతగా చేయాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ముఖ్యంగా ఏదైతే అంబేద్కర్ గారి ఆలోచన విధానం ఉన్నదో అట్టడుగు వర్గాలకి రాజ్యాంగ ఫలాలు అందాలి, అందరికీ కూడా సమానమైనటువంటి న్యాయం పొందాలనేటువంటి వారి యొక్క ఆలోచన ఏదైతే ఉన్నదో దాన్ని పూర్తిగా వందకు వంద శాతం ఇవాళ అట్టడుగు వర్గాలకి, బడుగు బలహీన వర్గాలకి ప్రభుత్వం ఇచ్చేటువంటి ఫలాలు అందాలి, రిజర్వేషన్లు అందాలి. ఇవాళ ఆర్థికంగా, సామాజికంగా, విద్యపరంగా అన్ని రంగాలలో దళిత సమాజంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ కూడా పొందాలన్నటువంటి సదుద్దేశంతో ఇవాళ ఈ ఎస్సీ వర్గీకరణలో, ఏబిసిడి వర్గీకరణలో పూర్తిగా సహకారాన్ని అందించినటువంటి భారతీయ జనతా పార్టీకి, పెద్దలు నరేంద్ర మోడీ గారికి మరొకసారి మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు కోడూరు రమేష్, బాణాల స్వామి, గోపగాన్ నవీన్ గౌడ్, గొండపోయిన భూమన్న, వెట్టపల్లి సతీష్ మరియు బీజేపీ నాయకులు సులువ లక్ష్మీనారాయణ, కోమల మహేష్, మచ్చ విశ్వాస్, పిడుగు కృష్ణ, బియ్యాల మహేష్, పెండెం సత్యనారాయణ, రాకేష్, కొమ్మస్వామి, అందే రాజ్ కుమార్, భాస్కర్, సిరివేరు అంజీ, రాజు, శ్రీనివాస్, నరేందర్, అపర్ణ, సంపూర్ణ, పద్మ, జక్కుల ప్రవీణ్, బొంగ మహేష్, ఆకాష్ గౌడ్, రవీందర్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.